అదేవిధంగా.
ఈరోజు
విఠలన్న ఎప్పుడో వచ్చిండు, ఆయన మనలో మనిషిగా విద్యార్థుల కష్టం లేకుండా చూస్తున్నాడు.
నిరుద్యోగులు ఇంతమంది ఉన్నారంటే గత గవర్నమెంట్ లేనప్పుడు మేనిఫెస్టో ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఏ విధంగా అయితే ఇచ్చినావో అది ఇంప్లిమెంటేషన్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి, ఏదైతే ఇచ్చిన మాట నువ్వు నిలబెట్టు, నీ కాంగ్రెస్ గవర్నమెంట్ తెలియజేస్తా ఉన్నాను. నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు మీరు చూసుకోండి. ఈ నిరుద్యోగులు ఏదైతే కడుపు అంటే ఈ రోజు వచ్చి ఈ రోజు ఈ రక ధర్నా చేస్తుంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటలేవు. మూడు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఎందుకు ఫిలప్ చేస్తలేవని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినావా? ఇచ్చినట్టుంటే చూపిమని చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ ప్రభుత్వం సంకల్పుకుంటా ఉన్నావు. ఈ రోజు మీరు నిర్దాశంగా నిర్మానుషంగా ఏదైతే విద్యార్థులు ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో, ఈ నిరుద్యోగులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటది. ఈ ఫిలప్ చేసిన దాకా మీ ఎంబడి మేము ఉంటామని తెలియజేస్తూ, మీ ఎంబడి మేము ఎప్పుడు ఉంటాం ఉద్యోగాలు ఫిలప్ అయినాక. ఇంకొకటి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతారో ఆ ఫిలప్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఆనవాయితీ వచ్చింది, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పది లక్షల ఉద్యోగాలు ఇచ్చినా, నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినా, ఎక్కడైతే ఉద్యోగం ఖాళీ అయిందో అప్పుడు ఉద్యోగం ఇవ్వాలి. ఆ ఉద్యోగం ఇచ్చిన దానంత వరకు నిరంతరం మీ ఎంబడి మీ మీ తరఫు నుండి మేము పోరాటం చేస్తాం. అదేవిధంగా ఎక్కడైతే నిరుద్యోగులు ఉన్నారో మీరు కళ్ళకు కనిపిస్తలేదా?
సార్, నిరుద్యోగులు నిరుద్యోగులకు ఈ నిరుద్యోగులు గ్రామీణ ప్రాంతం వాళ్ళు జీవో ఫార్టీ సిక్స్ గురించి గత రెండు సంవత్సరాల నుంచి కొట్లాడితే బీజేపీ ఏ వైపు స్టాండ్ తీసుకుందో మాకు అర్థం కాలేదు.
ఈ
మేము బీజేపీ లీడర్స్ అందరినీ కలిసాము, కానీ ఈ రోజు మీరు వచ్చి మాట్లాడారు. ఇంతకుముందు ఆగండి, ఇంతకుముందు మన జనార్దన అన్నాడు ఏమనంటే, లీడర్లు వచ్చారు, మన అంజిరెడ్డి సార్ వచ్చారు, వాళ్ళు ప్రస్త అంటే వాళ్ళు ఏదైతే మాట్లాడాలనుకుంటారో వాళ్ళు మాట్లాడేసి వెళ్ళిపోతారంటే, ఈ రోజు శివగంగ థియేటర్ నుంచి మా అక్కలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు నడుచుకొని దిల్సుఖ్నగర్ వరకు వచ్చారు. మళ్ళీ ఆర్టిస్ట్ నుంచి నడుచుకుంటూ ఇందిరా పార్క్ వరకు వచ్చారు. ఈ రోజు మీరు మాట్లాడుకొని మీరు వెళ్ళిపోతే మరి వాళ్ళు ఏదైతే బాగుందో వాళ్ళు ఎవరికి చెప్పాలని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా.
బీజేపీ మాకు టిఆర్ఎస్ కాంగ్రెస్ రెండు అటు ఇటు సపోర్ట్, కానీ మేము అసెంబ్లీల నుంచి గత ప్రభుత్వం నుంచి కూడా కొట్లాడుతున్నా కూడా బీజేపీ ఇంతవరకు జీవో నెంబర్ నలభై ఆరు మీద ఎక్కడన్నా మాట్లాడంగా విన్నారా? ఎక్కడన్నా ఎక్కడన్నా ఇంతవరకు?
మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మీకోసానికి కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ గారు ధర్నా చేసింది మీ కళ్ళ కనిపిస్తలేదా?
అది గ్రూప్ వన్ కి సంబంధించింది సార్.
మీకోసానికి మీకోసానికి పనిచేస్తలేదా?
సార్ అది గ్రూప్ వన్ కి సంబంధించింది.
మీకోసానికి పనిచేస్తున్నా నో, మీకోసానికి పనిచేస్తున్నప్పుడు మీ కండగా ఉన్నప్పుడు మీరు పిలిచి ఏం మాట్లాడతావు?
జీవో ఫార్టీ సిక్స్ కు ఏ రోజు కూడా, ఎందుకంటే
మేము గ్రూప్ వన్ కోసానికి సపోర్ట్ చేసింది అంజిరెడ్డి.
ఇగో ఆగు,
ఒక్క నిమిషం, అందరు నిరుద్యోగులు అందరూ ఒక్క నిమిషం, అందరు సైలెంట్ ఉండండి.
నేను మాట్లాడుతున్నా. ఇగో ఒక్క, ఒక్క నిమిషం మిత్రులారా, మీరు మీరు ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళు, ఇక్కడ ట్వంటీ నైన్ జీవోలు రెండు ఉన్నాయి.
బ్రదర్, దీన్ని ఆర్గ్యూ చేయొద్దు. ఒక్క నిమిషం. ఏ బ్రదర్, బ్రదర్, మనం గొడవ గొడవ వద్దు. నిరుద్యోగుల కోసం మనం అంతా
ఒక్క నిమిషం ఏ బ్రదర్, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అండి. Hello, G O number forty six issue మీద
Sir Anjaiah sir, Anjaiah sir, sir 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 మీరు మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి మిమ్మల్ని అడిగే ప్రశ్న ఉంది కాబట్టి మీరు అడుగుతున్నాం. లేదంటే మిమ్మల్ని అడగాలంటే మీరు ఏదో మీ దురుద్దేశంతో అడగాలి మిమ్మల్ని. మీ మీరు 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 రెస్పాండ్ కావాలని అడుగుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈవేళ నిరుద్యోగులకు ఏ పార్టీ కూడా అండగా లేదు. ఇదంతా విద్యార్థులకు తెలుసు.
బండి సంజయ్ అన్న టెన్ థౌసండ్ మెంబర్స్ ఇందిరా లేదు లేదు, ఫైర్ కాదు.
సమ- మీకు సమస్య చెప్పగానే మీరు ఇంత ఫైర్ అవుతున్నారు. మరి వినండి కూర్చొని. మీరు పెద్దలు వచ్చింది సమస్యలు వినడానికే కదా.
మీరు ఎక్కడ హెల్ప్ చేసి మీరు ఎక్కడ హెల్ప్ చేసినారు?
మా సమస్య కడుపు కలిగిందని చెప్పుకుంటున్నాము.
సంజయ్ అన్న ఆధ్వర్యంలో పదివేల మంది ధర్నా చేసినాం.
అది కూడా పొద్దున పోతాం. మీరే మాట్లాడుకోండి.
బీజేపీ యువమోర్చా నెంబర్ ఆఫ్ టైమ్స్ ధర్నా చేసింది. మీరు మాట్లాడద్దు, మీరు క్వశ్చన్ చేయొద్దు.
ఒక్క నిమిషం, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఆకాష్ ఆకాష్ కూర్చో, ఆకాష్ కూర్చో, ఆకాష్ కూర్చో, ఆకాష్ వంశీ కూర్చో, వంశీ.
దయచేసి ప్రతి ఒక్కరు ఆగండి. ఇగో ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మీరు గందరగోళం పరచుకోవద్దు. అక్కడ మిత్రులు ప్రశ్న అడిగిర్రు, అక్కడ ఒక పార్టీ నుంచి వచ్చిర్రు, వారు సమాధానం చెప్తారు. మీరు మళ్ళీ ఎదురు ప్రశ్నలు ఇది యక్ష ఇది ఆగ ఆగండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జీవో సమస్యలు twenty nine G O, forty six G O, వారు మాకు వాళ్ళు ఇంతకుముందు ట్వంటీ నైన్ జీవోకి బండి సంజయ్ గారు వచ్చిర్రు, అన్న వీళ్ళు ఫార్టీ సిక్స్ అడుగుతున్నారు, అన్నది వారు చెప్తారు, వీళ్ళు అడిగిర్రు చెప్తారు. మధ్యలో మీరు ఎందుకు, అందరు నిరుద్యోగులే కదా, మీరు మాట్లాడకరే, ఆగండి సార్. ఒక మీరు మీరు ఇగో నిరుద్యోగులు అందరం కలిసి ఉన్నాం, అందరికి అన్ని సమస్యలు ఉన్నాయి. మీ ఫార్టీ సిక్స్ జీవో అనేది బీజేపీ వాళ్ళ దృష్టికి వచ్చింది, మీరు నిలదీసిర్రు. సంతోషం, సంతోషం. ఎవరేం తప్పు మాట్లాడలేదు ఇక్కడ. దయచేసి ఆగండి, దయచేసి.
తమ్ముళ్ళు, నిరుద్యోగుల కోసానికి మా బీజేపీ ముప్పై సార్లు ధర్నా చేసింది. ఎన్నో కేసులు అయినాయి. ఎంతవరకు ఏ పార్టీ మీద అయినా యువత మీద కేసులైనా ఒక భారతీయ జనతా పార్టీ మీద కేసులైనా మీ ఎంబడి మీ అండగా ఉంటాం, మీ ఎంబడి ఉంటాం, మీ ఉద్యోగాలు వచ్చిన దాకా మీ ఎంబడి ఉంటాం. దేనికైనా ఫైట్ చేయడానికి మేము ఎంబడి అండగా ఉంటాం. అర్థమైందా?
మూడు లక్షల ఉద్యోగ మూడు లక్షల యాభై వేలు ఉద్యోగాలు వచ్చిన దాకా మీరు ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఉద్యోగులు దాన్ని వాళ్ళకు ఇవ్వ ఇవ్వాల్సి వస్తుంది. అందుకోసానికి కాంగ్రెస్ గవర్నమెంట్ డిమాండ్ చేసేది ఏంటంటే, ఎప్పుడూ నిరుద్యోగుల తరఫు నుండి మా బీజేపీ వాళ్ళు ఎన్నోసార్లు ధర్నా చేసారు, ఎంతో మంది మీద కేసులు అయినాయి, ఈవెన్ కేంద్ర మంత్రి మీద కూడా కేసులు కావడం జరిగింది. మీ వెంబడి ఉంటాం, మీ ఉద్యోగాలు వచ్చినంత వరకే మీకు సపోర్ట్ చేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
దయచేసి స్టేజ్ మీద దయచేసి స్టేజ్ మీద